సాల్మన్ రాజు గారు వచ్చి ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు మరి ఈ సంఘాన్ని స్థాపించిన తర్వాత, స్థాపించక ముందు ఎటువంటి కష్టాలు గుండా మరి నిజమే అన్న గుర్తు చేసినట్టు ఆ చెట్టు కింద అక్కడే అది ఎగుడు దిగుడుగా ఉండేది, రాళ్ళు అన్నీ గుచ్చుకునేవి. అక్కడే ఒక చాపేస్తే ఒక దుప్పటేస్తే అక్కడ ఆరాధన చేసుకునేవాళ్ళు. తర్వాత ఇంకో ఇంట్లో పక్కింటికి వెళ్తే ఆ పక్క ప్రో పోర్షన్ వాళ్ళు చాలా డిస్టర్బ్ చేస్తుండేవారు. అయినప్పటికీ మనం ఇక్కడ ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు. అది దేవుని మరి గొప్పతనం. అది ఓ పక్క గందరగోళం, ఓ పక్క కష్టం, నష్టం, ఇబ్బంది, ఇరుకులు, ఇక్కట్లు, అనారోగ్యతలు అన్నీ ఉన్నప్పటికీ ప్రభువుని ఎన్ని వచ్చినప్పటికీ ఈ పాట రాసిన ఆయన జేసీరావు గారు ఆ పాట గురించి మనం బ్యాక్గ్రౌండ్ వింటే మరి దుఃఖం, కన్నీళ్ళు ఆగవు మనకి. ట్రైన్ యాక్సిడెంట్ అయింది, బెంగళూరు వెళ్తున్నాడు వివాహం కోసం, తను తన భార్య వెళ్తున్నారు. ట్రైన్ యాక్సిడెంట్ అయిపోయింది అర్ధరాత్రి, చెల్లా చెదిరైపోయి శవాలన్నీ. ఈయనకి మెలకు వచ్చి చూసేటప్పటికీ అన్నీ తెల్ల బట్టలు కప్పేశారు. ఒక్కొక్క బట్ట తెరుస్తున్నాడు, తెరుస్తూ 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 చూస్తే దొరకలేదు తన భార్య ఎక్కడుందో, హాస్పిటల్కి వెళ్ళిపోయిందా చనిపోయిందా అని. అప్పుడు మూలని కూర్చుని ఏడుస్తుంటే ప్రభు మళ్ళా ఒకసారి ఇంకో ట్రై చేయంటే మళ్ళీ వెళ్ళి ట్రై చేస్తే ఆయన భార్య అక్కడ చనిపోయి బట్ట కప్పేసి తెల్ల బట్ట కప్పేసి ఉంచారు. అప్పుడు ఏడుస్తుంటే అప్పుడు మూలకి వెళ్తే అప్పుడు ప్రభు చెప్పాడట, ఒక కాగితం తీసుకో, పెన్ను తీసుకో, నువ్వు రాయి, హల్లెలూయా పాడేదా, అన్ని పరిస్థితులు అన్ని కష్టాలు ఎన్ని వచ్చినప్పటికీ నేను మటుకి నిన్ను కొనియాడుతాను. అది మన ఆత్మీయమైన నిజమైన విశ్వాసి యొక్క విశ్వాసం, అదే దృఢ విశ్వాసం, అదే దేవుని యందు నమ్మిక. నిజమే, ఇక్కడ చాలా కష్టాలు, ఇక్కడ చూస్తే చాలా భయంకరమైన, మనం ఇప్పుడు చక్కగా కూర్చున్నాం, అక్కడ ఇదివరకు కూర్చోలేకపోయేవాళ్ళం. వెళ్ళి దయానందనగర్కి వెళ్ళి వచ్చానంటే మా ఆవిడ తను అంటుండేది లీల, రెండు రోజులు మీ గొంతుకు పోతుంది అని. సో అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఆ పరిస్థితులు ఏం లేవు, అన్నిటి మీద దేవుడు విజయం దయచేసి ఉన్నాడు. సో అది మనం సాక్ష్య రూపంలో ఈ దినాన్ని విందాం. సాక్ష్యం అయిపోయిన వెంటనే ఒక సహోదరుడు, ఒక సహోదరి, ఒక సహోదరుడు, ఒక సహోదరి, ఇద్దరు సహోదరులు, ఇద్దరు సహోదరులు ఆరాధన చేసిన తర్వాత మోజెస్ గారు వచ్చి ఇక్కడ మరి ఫైనల్ ఆరాధన చేస్తారు. అప్పుడు మనం చివరి వర్తమానానికి వెళ్తాం. రండి అన్న, ఇక్కడ రండి, ఇక్కడ రికార్డ్ అవుతుంది కదా.
ప్రియమైనటువంటి పలు స్థలాల నుంచి వచ్చినటువంటి సేవకులు, సహోదరులు బట్టి దేవుని పేరట వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ సంఘము ఏర్పడడానికి గొప్ప ఇబ్బందులు, విపత్తులు ఎదురయ్యాయి. కానీ అయినప్పటికీ కూడా దేవుని యొక్క సంకల్పాన్ని బట్టి ఇక్కడ మరి సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ప్రియులారా, దేవుని సేవకుడు గురించి ఒక విషయం నేను చెప్పాలనుకుంటాను. ఏ సేవకుడైనా మొట్టమొదటగా సువార్త ప్రకటించాలి. దానిలోని ఎత్తుపల్లాలన్నీ కూడా గమనించుతూ అనుభవిస్తూ దేవుని కొరకు మరి కష్టపడాలి. ఆ తర్వాత ఇరుకు మార్గము గుండా ప్రయాణం చేసినప్పుడు దేవుడు విశాలమైనటువంటి స్థలాన్ని చూపిస్తాడు. నా జీవితంలో ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు అయినప్పుడు కూడా ఎన్నో విషయాలు, ఎన్నో కార్యాలు చేశాను. కానీ దానివల్ల నాకు తృప్తి పొందలేదు, ఏ లాభం కూడా నేను పొందలేదు. కారణం ఏంటంటే నేను ఒకని కింద బానిసగా ఉండకూడదు అని ఒకటి ఒకటి రెండోది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నేను కష్టపడిన కష్టార్జితం అంతా వాళ్ళకి వినియోగించేవాడిని, కానీ నాకేమి సుఖం లేకపోయేది. నేను కా మున్సిపల్ కార్పొరేషన్లో కాంట్రాక్ట్ వర్కులు చేసేవాడిని, తర్వాత లేబర్ కాంట్రాక్ట్ చేసేవాడిని, రిజిస్ట్రేషన్ కాంట్రాక్ట్గా చేశాను. దేనిలో నేను ఫలితం పొందలేదు. నాకు వచ్చినటువంటి పదివేల రూపాయల లాభం ఆ పది మందికి పంచడానికి సరిపోయేది. నేను ఇంటికి ఉట్టి చేతులతో వచ్చేవాడిని, చాలా దుఃఖించేవాడిని, చాలా బాధపడేవాడిని. కనుక ప్రియులారా, దానివల్ల నేను లాభం పొందలేదు, సంతోషం పొందలేదు. కానీ నేను లాసన్స్ బే కాలనీలో మరి పద్నాలుగో ఎంజీ పద్నాలుగు మిడిల్ ఇన్కమ్ గ్రూపు హౌస్లోను ఒక రోడమ్మ గారని మరి మెంటల్ హాస్పిటల్ మరి మనన్ గారు ఆయన సూపర్ మరి సూపరింట్గా ఉండేటప్పుడు అక్కడ కోసల హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి నర్సమ్మ నర్సు గారు, అంటే హెడ్ మా హెడ్ నర్సు ఆమె రోడమ్మ ఆవిడ పేరు. ఆమె నేను ఒక రాత్రి ఏ దిక్కు దిమానం లేనట్టు నా జీవితం ఎందుకు ప్రభా అని నేను ప్రార్థన చేసి నేను ఏడ్చానండి. ఎవరి కొరకు నేను బ్రతకాలని. తల్లి లేదు, తండ్రి లేదు అక్కడ. నేను చేసుకున్న భార్య చనిపోయింది, నాకు పుట్టిన బిడ్డడు కూడా చనిపోయాడు. ఆ సందర్భంలో నడిపించు నాన్న అనే పాట నాకు ఒక పల్లవి ఒక శరణం వచ్చి నా పాట పాడుతుంటే అర్ధరాత్రి అప్పుడు ఆమె లేచి వచ్చి నా దగ్గరికి వచ్చింది.
బాబు మీరు క్రైస్తవులా, ప్రభు నమ్ముకున్నారంటే, లేదండి నేను నమ్ముకోలేదు, పాట నేను ఒకరు పాడితే విన్నాను, నేను ఆ పాట నేర్చుకున్నాను అంతేనండి. ఆ పాట ఒక్కటే, ఆ చరణమే నన్ను రక్షణలో నడిపించిందండి. అప్పటి నుంచి దేవుని సువార్త అన్న, దేవుని సేవకులన్న చాలా ప్రేమతో ఉండేవాడిని. తర్వాత ఎందులో నాకు తృప్తి పొందలేదు, కానీ ప్రభు యొక్క సేవకులు వెనకాతలు వెళ్ళేవాడిని. ఇక్కడ మందిరాలు ఏవీ లేవండి, ఒక్క మందిరం కూడా లేదు. లేనప్పుడు ఇక్కడ యూసీఎం చర్చి మందిరం ఉండేది. ఆ మందిరానికి కొంతమంది ఆత్మలని సంపాదించి నడిపించాలి అప్పచెప్పేవాడిని. అట్లా ఉంటుండగా కొద్ది దినాలు అయిన తర్వాత మన సీయోను ప్రార్థన మందిరం ద్వారా సేవకులు మరి ప్రసన్న మేడం మేడం గారు, ప్రసన్నరావు గారు, మిస్సెస్ గారు వచ్చి ఇక్కడ మరి స్కూల్ టీచర్ హెచ్ఎంగా ఉండేవారు. ఆమె ద్వారా ఇక్కడ దయానందనగర్లో సాకిలిగడ్డలో ఒక డోర్ ఓపెన్ చేయాలి తప్పనిసరిగా ఆశతో ఆమె వచ్చారు. ఆ తర్వాత ఏమో అక్కడ జయరాజు అని ఒక ఉండి, ఇక్కడ ఏమో మరి సేవకుడు అనేవాడు సేవ చేయలేదు కానీ సేవకుడిగా ఆయన సువార్త ప్రకటిస్తాడు సోల్మన్ రాజు. ఆయన నేను మొట్టమొదటిగా మొదటగా మరి పెంతుకోస్తు అనుభవం నాది. ఆ పెంతుకోస్తు అనుభవంలో నుంచి నేను వచ్చాను. తర్వాత అనేక చర్చిలు నేను సేవకు చేయకపోయినప్పుడు సువార్త ప్రకటిస్తూ అనేక చర్చిలో మాట్లాడేవాడిని. అనేక మంది ఆకర్షించి ఆ మాటలు, దేవుని మాటలు వాళ్ళని ఆకర్షించేవి. అంచేత అట్లా చెప్పి అలా ఉంటుండగా కొన్ని దినాలేమో వైపాల్ గారేమో నన్ను తీసుకుని వెళ్ళి అక్కడ వేపగుంటలో మొట్టమొదటిగా పరిచర్యకి రెండు వేల ఇరవైలో అక్కడ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత రెండు వేల రెండులో వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైందంటే, అక్కడ సేవ అప్పచెప్తాను, అక్కడ నీకు వచ్చినా రాకపోయినా నువ్వు మట్టుగా కష్టపడి పని చేయాలని. సరే, నేను ఒక రెండు సంవత్సరాలు అక్కడ చేసిన తర్వాత అక్కడ మరి సోదరమ్మ గారి గృహంలో ప్రార్థన పెట్టేవాళ్ళు. అక్కడే ఒక యనమడుగురు వచ్చేవారు. ఆ యనమడుగురికి ఇటు నుంచి వెళ్ళేవాడిని, అటు నుంచి వచ్చి సాధ్యులు కట్టుకొని వెళ్ళేవాడిని. ఆ శ్రమలో ఎవరు కూడా నిజంగా చెప్పాలంటే ఇప్పుడు పిల్లలు ఉండారు, భార్య ఉంది, నేను బ్రతకాలి, నేను సొంత ఇటు నుంచి మూడు రూపాయలు, అటు నుంచి మూడు రూపాయలు, ఆరు రూపాయలు, మొత్తం ఇద్దరం పన్నెండు రూపాయలు ఖర్చు పెట్టుకుని ఛార్జీలు కట్టుకుని వచ్చేవాళ్ళం. అక్కడ ఏమి కూడా కానుకలు రావడం కానీ తినడం కానీ చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడ్డాం. ఇలా ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా నా భార్య కష్టపడి పనిచేసేది. నా పిల్లలు, మా అత్తగారు వీళ్ళందరూ అన్నారు, ఊరు మీద మీ ఆయన తిరుగుతుంటాడు, కనీసం మీతో కూడా కష్టపడితే మీ ఇంటి పోషణ జరుగుతుంది కదా అని అంటే, మా మా ఆవిడ అన్నది, నా భర్తని సేవకు పంపిస్తాను, మీరేం పోషించక్కర్లేదు అని ఆమె తల్లిదండ్రులు ఎదుర్కొంది. కనుక ప్రియులరా, దీనికి అంతటికీ కారణం ఏంటంటే నా భార్య ఆమె ఆ ఆర్సీఎంలో మొట్టమొదటి రక్షణ పొందింది, కానీ ఆర్సీఎం అనుభవం లేదు. అయినప్పుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మమ్మల్ని ఏర్పాటు చేశాడు దేవుడు. ఇక్కడ రెండో మ్యారేజ్ నేను చేసుకున్నాను ఆమెని. కనుక ఆమె కూడా మరి మొట్టమొదటిగా ఆమెకు సంబంధం అయింది. ఆ సంబంధమేమో అది వాళ్ళు పరిచ పరిత్యాగ పత్రికలు రాసుకొని విడాకులు అయిపోయారు. నాకు కూడా భార్య చనిపోయింది. ఇద్దరం కూడా దేవుడు ఏర్పాటును బట్టి భార్య భర్తలమై మేమేమో కూలి పని చేసుకుని అలా బ్రతికేవాళ్ళమి. నేను ఈమెను పోషించడానికి అందరూ కూడా అవమానపరుస్తాను. రిక్షా తొక్కాను. రిక్షా తొక్కి నాలుగు సంవత్సరాలు రిక్షా తొక్కాను. ఆ తర్వాత నేను ఒక రోజు నేను రైల్వే స్టేషన్కి వెళ్తుండగా ప్రభుని ఒక్క మాట అడిగాను, ప్రభా మనుషులుగా పుట్టి నేను మనుషులు నాగడానికి ఆ మనుషులు ఈ అప్పులు లాగలేకపోతున్నాను ప్రభా, నేను ఏం చేయాలి ప్రభా అని ఏడ్చాను. వెంటనే రిక్షా తీసేశాడు దేవుడు. ఆశ్చర్యకార్యాలండి దేవుడు చేసినవి. వెంటనే లేబర్ మేస్త్రికి ఇచ్చాడు. లేబర్ మేస్త్రి కొన్నాళ్ళు చేసిన తర్వాత, ప్రభా ఈ లేబర్ మేస్త్రి వాళ్ళ మీద రూపాయి తిని నేను ఏం బ్రతుకుతాను ప్రభా అంటే ఆ తీసి నేను మామూలుగా రిజిస్ట్రేషన్ కాంట్రాక్ట్ చేశాడు. ఆ రిజిస్ట్రేషన్ కాంట్రాక్ట్ చేసిన తర్వాత అది కూడా కొంతకాలం అయిన తర్వాత నేను సంపాదించింది వాళ్ళకి పెట్టడానికి సరిపోతుంది, నేను అప్పులైపోతున్నాను ప్రభా అని అంటే ఆ పని కూడా తీసాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? సువార్త చేస్తున్నావు. కనుక సువార్త చేసిలో చేసేటలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు అన్నీ ఎదురయ్యాయి. వాటన్నిటినీ దేవుడు తెలుసుకొని ఒక రోజు నన్ను ఆయన పిలిచాడండి. చూడండి, పేతురు రాసిన పత్రిక ఒక మాట చూపిస్తాను. పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు. నాతో మాట్లాడిన దేవుడు
తోటి పెద్దను, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
ఆ, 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 ఆ,
బలిమి చేత కాక దేవుని చిత్త ప్రకారము ఇష్టపూర్వకముగాను, దుర్లాభాపేక్షతో కాక సిద్ధమనసుతోను మీ మధ్యనున్న దేవుని మందను పై విచారణ చేయుచు దానిని కాయుడి.
ఆ, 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 ఆ. అది ప్రభు చెప్పిన మాట ఏంటంటే, పై విచారణ చేసి నీకు అప్పచెప్పిన మంద కాయు. అది ప్రభు చెప్పిన పని, నాకు అప్పచెప్పిన పని. కనుక ప్రియులరా, అయినప్పటికీ కూడా సువార్తలో ఉన్నటువంటి ఆనందం బోధించుట్లో లేదండి. బోధించినందువలన ఏదో ఆనందం అనుకుంటారు, కానీ ఆ సువార్త ఆ ప్రజల మధ్య దేవుని మాటలు, ఆ జీవము కలిగిన మాటలు జీవాధిపతిని ప్రకటిస్తుంటే వీధి వీధులు వాడు వాడలు ఉన్న వాళ్ళందరూ ఆలకించి వారు కూడా మనలాగా రక్షణ పొందాలని ఆశతో మేము మా సొంత అయ్యగారు చెప్పారు, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆఖరికి బఠానీలు పట్టుకొని మేము వెళ్ళి అక్కడికి నీళ్లు త్రాగి సువార్త చేసి ఒక్కొక్క వ్యక్తికి మూడు వందల పత్రికలు ఇచ్చేవాడినండి. అమ్మా నువ్వు మూడు వందలు అయిపోయేదాకా నువ్వు రాకూడదు, ఆ గ్రామంలో ఆ వీధిలోకి వెళ్తే యాభై పత్రికలు, ఈ వీధిలోకి వెళ్తే యాభై పత్రికలు, ఇట్లాగ అయిపోయి ఆ నాలుగైదు గ్రామాలు తిరిగి సాయంకాలం అయ్యేటప్పటికి సొమ్మసిల్లిపోయాను. ఆటో కట్టుకొని మరలా ఇంటికి వచ్చేయాలి. అట్లాగా ఐదు వందల గ్రామాలు సువార్త చేశాను. ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు, ఏమ్మా నాతో వచ్చిన వాళ్ళు ఒకళ్ళు చెయ్యి చూపించండి, అయిగోండి నాతో వచ్చేవాళ్ళు ఎక్కడ శ్రీకాకుళంలో ఒకసారి అయితే రాత్రి సాయంకాలం ఆరు గంటలకు సువార్త ముగించుకొని నాగావళి నదిలో నుంచి బయటికి బయటకు వస్తున్నప్పుడు అక్కడ ఒక తుప్పలోనే కుక్క వచ్చే ఆమె కరిచింది. కరిచినప్పుడు శ్రీకాకుళం వచ్చి టీటీ ఇంజక్షన్ చేసుకొని నాన్ స్టాప్ బస్సుకి వచ్చాం. ఇంటికి వచ్చాడు పదకొండు గంటలయింది. కనుక ప్రియులరా, ఇలాంటివి ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. అయినప్పుడు కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆమె దేవుని యొక్క స్త్రీలు నడిపిస్తున్న నూతరత్నం. ఆమె భర్త ఎన్ని మాట్లాడినా వాళ్ళు ఎవరైనా సరే పట్టించుకోకుండా దేవుని సేవలో ముందుకు సాగుతూ ఉంది. నమ్మ మమ్మల్ని వెంబడిస్తుంది, సంఘాన్ని వెంబడిస్తుంది ఆ పిల్ల. కనుక ప్రియులరా, గా కారణం ఏంటంటే ఇంత ఇదంతగా అంతగా నీకు సంతోషం లాగి లేదు. కానీ ఇప్పటికి నీ రోజు ఇక్కడే నేను డాష్ మీద చనిపోతే ఒక రూపాయి కూడా లేదు నాకు సమాధి కార్యక్రమాలకి. ఎవరైనా నమ్ముతారా? బ్యాంక్ అకౌంట్లు వేల కొలిది ఉన్నోళ్ళు ఉన్నారు, కానీ నాకు మట్టుగా నేను ఆ డబ్బు మీద ఆశ లేదు. అందుకే వాక్యం ఏం చెప్తుంటే, నువ్వు దుర్లాభాపేక్షలు కాకుండా మందకు మాదిరిగా ఉండి నీకు అప్పచెప్పిన మంద నువ్వు కాయు. అది ప్రభు చెప్పిన వాగ్దానం, ప్రభు చెప్పినటువంటి నాకు పని. కనుక ప్రియులారా, ఈ విధముగా దేవుని యొక్క బిడ్డలుగా ఇక్కడ ఎన్నో కష్టాలు. మరి సియోన్ నుంచి ఐదు గంటలకి ఆరు గంటలకి ఇక్కడికి వచ్చి సువార్త ప్రకటిస్తూ ఉండేవారు. మేము కూడా ఏకీభవించి సువార్త ప్రకటించేవారు. నా భార్య ఏమో సాపలేసేది చెట్టు కింద, ఆ చెట్టు కింద కూర్చొని ఇదిగో స్మైల్స్ గారు అని గారు, తర్వాత చనిపోయిన జోసెఫ్ గారిని గారు, మరి సుధాకర్ అందరూ వచ్చి ఆ సువార్త ఇక్కడ ప్రకటించి మరి వారానికి ఒకరు మారుతూ ఉండేవారు. అట్లాగా కొన్ని దినాలు సువార్త ప్రకటించిన తర్వాత డోర్ ఓపెన్ చేయాలంటే అద్దెకి తీసుకొని చేశాం. ఆ అద్దెకి తీసుకుని అందులోనే ఉండాలి, అందులో అద్దె, అందులోనే మరి దేవుని యొక్క సేవ చేయాలి. ఇట్లాగా కొన్ని సంవత్సరాలు అయింది. నాటి నుంచి ఎంతవరకు అంటే రెండు వేల నుంచి రెండు వేల మరి ఇరవై పద్దెనిమిది పదిహే పద్దెనిమిది పంతొమ్మిది వరకు పదిహేడు వరకు కూడా అద్దింట్లంటే తిరిగాం. ఒక వ్యక్తి అన్నాడు, ఇక్కడ ఉన్న స్థానికుడు ఒకడు ఉన్నాడు, నీకు ఇల్లు లేదు, పొలి లేదు, ఇక్కడ నువ్వు ఉండడానికి వీలు లేదు, నువ్వు మాట్లాడడానికి అధికారం లేదన్నాడు. ప్రభా ఇల్లు లేదు పొలి లేదు అంటున్నారు, నాకు పేరు లేదు అంటున్నారు, మరి ఏటి ప్రభా నీ చిత్తం నా పట్ల అనేటప్పుడు ప్రభు చెప్పాడు, నా అబ్బాయి నువ్వు భయపడకు జడీకు, ఊరికే నిలుచుండు చూడు అన్నాడు ప్రభు. ఆ మాట చెప్పిన తర్వాత అవతల ఇల్లు తయారైపోతుంది, మందిరం తయారైపోయింది. అంజులు సిగ్గుపడ్డారు, భూమి మీద వాడి పేరు లేకుండా పోయాడు. అంటే పొమ్మని నా ఉద్దేశం కాదు కానీ, కనుక ప్రియులరా, అంజులని సిగ్గుపరుస్తాడు. ఎవరైతే మనల్ని నిందిస్తారో, ఎవరు అపహాసం చేస్తారో, హేళన చేస్తారో వాళ్ళు సిగ్గుపరుస్తాడు దేవుడు. ఎందుకంటే ఇది ఒక గొప్ప సాక్ష్యం అండి. ఇది కాక లాస్ట్ సాక్ష్యం ఏంటంటే, నాకు ఇచ్చినటువంటి ముగ్గురు బిడ్డలకి ముగ్గురు భర్తలు, ముగ్గురు భార్యలు, వాళ్ళు ఆరుగురు. నా భార్య నేను ఎనమండుగురిమి, నాతో మా మనవలతో పద్నాలుగు మంది. ఒకడు డోలక్కు, ఒకడు ఒకడేమో కందిరి, ఒకడేమో సువార్త, నా కొడుకు. మేమందరం కలిసి పద్నాలుగు మందిని సువార్తకి వెళ్ళిపోతే మాకు వీధి వీధుల్లోనూ సువార్త చేస్తుంటే మాకు ఎంతో ఆనందం. నాకు అంత సంతోషం అయిపోద్ది అంటే అంత సంతోషం అండి. ఇప్పటికే అదే పరిస్థితి. నా భార్య ఈ పద్నాలుగు మందిని కూర్చుని పెట్టి భోజనం పెడుతుంటే ఇంకేముంది నీకు సంతోషం, చనిపోయిన మనం ఆనందం, మన బిడ్డలు ఎవ్వరూ మిగిలిపోలేదు. ఈనాడు పైడి భీమవరంలో అక్కడ రెండు వందల మందిలో ఆమె సువార్త చేస్తూ దేవుని యొక్క సేవ స్త్రీలు కూడికి నడిపిస్తుంది నా కూతురు విజయం. మా ముగ్గురు పిల్లలు కూడా సీయోను మందిరంలోనే ప్రార్థన చేసుకోవాలా, అందులోనే మరి ఆశీర్వాదము, ఏ మందిరంలోనూ నాకు ఇష్టం లేదు అన్నటువంటి ఉద్దేశంతో ముగ్గురు పిల్లలు కూడా అక్కడే మరి మ్యారేజ్ చేశాం. దేవుని కృపను బట్టి నాకు అన్నీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా అక్కడ మరి మరి ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్లు అన్నీ కూడా, పాత్రలు కూడా అన్నీ ఇచ్చారు. మరి మూర్తి అన్నయ్య గారు అన్ని అన్నీ కూడా సలహా చేసి ఆయనకి ఏవి కావాలి అన్నీ ఇవ్వండి, హ్యాండ్ ఓవర్ చేసి వెళ్తారని అక్కడే భోజనాలు అన్నీ ఏర్పాటు చేసి దేవుడు అలా నడిపించాడు. ఇప్పుడు ఈ పద్నాలుగు మంది మేము ప్రభు బిడ్డలు దేవునిలో ఉన్నామండి. తర్వాత మా కొరకు ప్రార్థన చేయండి. సంఘములో ఉన్నటువంటి వారు అప్పుడప్పుడు వస్తుంటారు, పోతుంటారు. కొత్త వాళ్ళు వస్తుంటే పాత వాళ్ళు ఏమో దిగజారిపోతున్నారు. ఇట్లాంటి సమ్ సమస్యలు ఇక్కడ జరుగుతున్నాయి. కనుక వాటి కొరకు సంఘం స్థిరం కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ సన్ని సాక్ష్యం దీవించి ఆశీర్వదించిన కాక. రెండోది ఏంటంటే దేవుడు నరులకు చేసినటువంటి, చూడండి ఆ మాట చదవండి అమ్మా, నూట ఏడో కీర్తన గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఏడు ఎనిమిది చదవండి.
వారు ఒక నివాసపురము చేరినట్లు
ఆ నివాసపురము చేరినట్లు చక్కని త్రోవలను వారి నడిపించెను.
చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు
ఆయన కృపను బట్టి ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవాకు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
చెల్లించుదురుగాక.
నివాసపురము లేనప్పుడు, ఆహారము లేనప్పుడు, వస్త్రము లేనప్పుడు, శారీరకమైనటువంటి వ్యాధులు వచ్చినప్పుడు, మానసికమైన రోగములు వచ్చినప్పుడు, మనకి ఎంతో బాధలు కలిగినప్పుడు దేవుడు ఆ నివాసపురము లేనప్పుడు ఒక నివాసపురం ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఎక్కడైతే నీకు పేరు లేదు ఊరు లేదు అన్నారో అక్కడ ఒక నివాసపురం ఏర్పాటు చేశాడు, ఒకడు మందిరం ఇచ్చాడు దేవుడు. కనుక ఇప్పుడు అప్పచెప్పిన వారందరినీ ఖాయమని నాకు దేవుడిచ్చిన వాగ్దానం, దేవుడిచ్చినటువంటి గొప్పతనం. కనుక ప్రియులరా, ఆ విధముగా ఈనాడు నడుస్తూ ఉండగా మరి ఆయన చేసిన మేలు కొరకే మరి మనం ప్రతి సంవత్సరము దేవుడు మనందరికీ ఆ కోవిడ్లోనూ ఎంతోమంది చనిపోయినారు. ఇక్కడ ఉన్నటువంటి పేర్లు మంచి బలవీరులు, మంచి యవనస్తులు అందరూ కొంతమంది చనిపోయారు. ఆ ప్రక్కన ఏమున్నా మాకు ఏ తెగులు రాలేదు, కారణం వచ్చింది. కానీ ఆ తెగులు నుంచి దేవుడు మా శేష జీవితాన్ని దేవునికి అర్పించాలని తీసుకొచ్చాడండి. చాలామంది అనుకుంటారు హాస్పిటల్ నుంచి ఎందుకు వచ్చారంటే ఏదో బ్రతికి బాగుపడి హాయిగా ఊరి మీద తిరగడానికి కాదండి. నీ శేష జీవితాన్ని దేవునికి అర్పించాలి.
అర్పించడానికే దేవుడు ఆ హాస్పిటల్లో చనిపోవలసిన నిన్ను కొంత కొంత సమయం ఇచ్చి తీసుకొచ్చాడు. హిజ్కియా మనకు తెలుసు. హిజ్కియా కూడా మనకేం చేశాడు, కొంత పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. ఎందుకంటే నీకు ఇల్లు చక్కబెట్టుకోమాడు, ఇల్లు చక్కబెట్టలేదు. అందుకనే ఆ కొడుకులు ఏం అయిపోయారు, నపుంసకులు అయిపోయారు. రాజు మరణించాడు, ఏమి కూడా ప్రయోజనం లేకపోయింది. కనుక ప్రియులారా, నీవు నేను కూడా వ్యాధి వచ్చినా బాధ వచ్చినా దేవునిలోని జీవించి చనిపోతే మనకి ఎంతో ఆనందం. మన బిడ్డలందరూ రక్షణ పొందితే అంతకంటే గొప్ప సంతోషం, గొప్ప ఆనందం ఇంకోటి లేదు. ఆస్తులు, అంగులు, మేడలు, మిద్దులు, బంగారు, వెండి అవంతా కూడా మనం ఏమి కూడా పట్టుకుని రాలేదు, వెళ్ళిపోయిన పట్టుకొని పోము. కనుక దేవుడి సాక్ష్యం దీవించునుగాక. ఆమేన్.